బీజేపీపై మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశంలో మంత్రి సీతక్క పాల్గొని మాట్లాడుతూ ఛాయ్ అమ్ముకునే ప్లాట్ఫామ్ నుంచి కాంగ్రెస్ నిర్మించిందని, ఛాయ్ అమ్ముకునే వ్యక్తి సీఎం, పీఎం కావడానికి స్వేచ్ఛనిచ్చే రాజ్యాంగాన్ని రచించింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని ఆమె తెలిపారు. రాజ్యాంగాన్ని మార్చాలని బీజేపీ ప్రభుత్వం చూస్తుందని, Rahul gandhi ఈ దేశానికి ప్రధానమంత్రి కావడం చారిత్రక అవసరమని అన్నారు. మోడీ చెప్పిన గిన్నెలు కొట్టి లైట్లు వెలిగితే కరోనా పోయిందా, ఆకలి తీరిందా అంటూ మండిపడ్డారు. బీజేపీ ఏం చేసింది? వనరులన్నీ అదాని అంబానీలకు కట్టబెడుతున్నారని, రాబోయే కాలంలో బీజేపీ ప్రభుత్వం ఉంటే ఏ యువకుడికి ప్రభుత్వం ఉద్యోగం రాదంటూ ఆమె ధ్వజమెత్తారు. మేమే వస్తామని ఇప్పుడు మోడీ చెప్పుకున్నట్లయితే గతంలో కేసీఆర్ చెప్పుకున్నాడు, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుందని తెలిపారు. సీతారాం నాయక్, ఎంపీ కవిత ఏం చేయలేదు, కనీసం గ్రామాల్లో కూడా తిరగలేదని, ఇప్పుడు ఓట్ల కోసం వచ్చి ఏదేదో చెప్తున్నారని, బీఆర్ఎస్ బీజేపీ చేసింది ఏమీ లేదంటూ సీతక్క ఫైర్ అయ్యారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
70 ఏళ్లలో కాంగ్రెస్ ఏం చేసిందని. అయ్యా, ఇవాళ నువ్వు ఛాయ్ అమ్ముకునేటోని అని చెప్పినావు. ఛాయ్ అమ్ముకునే ప్లాట్ఫామ్ కూడా ఆనాడు కాంగ్రెసే నిర్మించింది. ఇవాళ నువ్వు ఛాయ్ అమ్ముకొని ఒక ముఖ్యమంత్రి అవ్వడానికి, ఒక ప్రధానమంత్రి అవ్వడానికి ఆ స్వేచ్ఛనిచ్చే రాజ్యాంగాన్ని రచించింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. 1952లో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికలు దాదాపుగా 68 దశలుగా జరిగింది. మోడీ గారు చెప్పుకున్నట్లే కేసీఆర్ గారు కూడా ఓ మాకు 90 సీట్లు వస్తాయి, 105 సీట్లు వస్తాయి అని కూడా చెప్పిండు. ఇవాళ కవితను చూసిర్రు, సీతారాం నాయకుని చూసిర్రు. వాళ్ళు ఏం చేసిర్రు, ఏం తెచ్చిర్రో ఒక్కసారి చూడండి. మోడీ గారు ఏమన్నారు? గిన్నెలు కొట్టండి, లైట్లు వెలిగియండి అన్నారు. మరి గిన్నెలు కొట్టి లైట్లు వెలిగితే కరోనా పోయిందా? ఆకలి తీరిందా? ఇవాళ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కూడా మార్చాలని ఈరోజు బీజేపీ ప్రభుత్వం. కానీ మనిషి అనుకునే ప్రతి ఒక్కరికి ఒక హక్కు ఉంటది. 70 ఏళ్ళ.